Hi friends, welcome to my channel ismart vlogs. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న వీడియో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇది పాత వీడియో, ఇప్పుడు కొత్త వీడియో వస్తుంది. ఇది కొత్త వీడియో ఈరోజు తీసింది. అంటే ఏంటంటే ఆ వీడియోకి ఈ వీడియోకి డిఫరెన్స్ ఏంటంటే, నేను అక్కడ డెబ్బై ఏడు కిలోలు ఉండేదాన్ని, ఇక్కడైతే ఇప్పుడు అరవై మూడు కిలోలే ఉన్నాను. నేను బాగా వెయిట్ దగ్గర దగ్గర పదమూడు కిలోలు వెయిట్ తగ్గాను. నేను చేసే డైట్ ఏంటి అంటే, ఉదయాన్నే లెగ్గానే ప్రెస్ తాగుతాను, తర్వాత షేక్ తాగుతాను, అలాగే కొద్దిగా నేను ఎక్సర్సైజ్ చేస్తాను. మీకు ఎవరికైనా సరే వెయిట్ తగ్గాలి అనుకుంటే మాత్రం ఈ వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేయొచ్చు. మనం ఎంత హైట్ ఉన్నామో దానికి తగ్గ బరువు, అంటే దానికి తగ్గ వెయిట్ ఉండాలి. కొంతమంది హైట్ ఎక్కువ ఉంటారు, బరువు తక్కువ ఉంటారు. అలా కాకుండా మనం ఐడి వెయిట్లో ఉండాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే. నేను అందుకనే బరువు తగ్గడానికి ఒక ఆరు నెలల నుంచి నేను డైట్ ఫాలో చేస్తున్నా ఫాలో అవుతు అవుతున్నాను. అలాగే మీరు కూడా ఎవరన్నా బరువు ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో చూస్తే మమ్మల్ని సంప్రదించితే మేము చెప్తామండి. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మీ అభిప్రాయాన్ని తెలపండి. నేను తాగేదైతే మాత్రం సబ్జా గింజల్లోని వాటర్లో సబ్జా గింజలు వేసుకొని తెచ్చుకొని తాగుతున్నానండి. ఎండగా ఉంది అందుకని తాగాను. Bye friends.